ఈరోజు video capsicum mushroom curry. 400 grams mushrooms, capsicum ఒకటి, ఆనియను, హోల్ గరం మసాలా. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ హోల్ గరం మసాలా, చెక్క, లవంగాలు, సోంపు, జీలకర్ర, యాలుక్కాయ ఒకటి, ఇవి చిన్న మిక్సీ జార్లో పౌడర్ లాగా చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. అందులోనే పచ్చి ధనియాల పొడి, ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కట్ చేసిన క్యాప్సికము, కట్ చేసిన ఆనియను కుక్కర్లో వేసి కొద్దిగా వేగనివ్వాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసి కలుపుతూ ఉండాలి. కట్ చేసిన మష్రూమ్ కూడా వేసి ఈ పచ్చి వాసన పోయే వరకు ఒక 10 నిమిషాలు కలుపుతూ జీడిపప్పు చిన్న మిక్సీ జార్లో పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. కుక్కర్లో కొన్ని పచ్చిమిర్చి, పసుపు, కారం, సాల్ట్ వేసి ఒక 5-10 నిమిషాలు కలిపిన తర్వాత మూత పెట్టి 1 విజిల్ వచ్చాక స్టవ్ ఆపేయాలి. ఈ జీడిపప్పుని పౌడర్ చేసుకొని కొంచెం గ్రేవీ లాగా చేసుకోవాలి. ఈ పేస్టు ఈ కర్రీలోకి గ్రేవీ చిక్కగా రావటానికి ఈ జీడిపప్పు పేస్టు, కొబ్బరి పాలు తీసుకొని కర్రీలో కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టి 1 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఈ జీడిపప్పు పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి మెత్తగా వేసుకొని అందులో పాలు తీసి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఈ పచ్చి కొబ్బరి పాలు ఈ మష్రూమ్ కర్రీ కూరలో కుక్కర్లో పోసి కలుపుకోవాలి. ఇది కొద్దిగా దగ్గరికి అయిన తర్వాత ఈ జీడిపప్పు పేస్ట్ కూడా వేసి లాస్ట్లో దించే ముందు ఒక 10 నిమిషాల ముందు వేసి కలుపుకోవాలి. జీడిపప్పు పేస్ట్ ముందే వేస్తే అడుగంటినట్టు అయిపోతుంది. దించే ముందు ఈ పేస్ట్ వేసి ఒక 10 నిమిషాల తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది రైసు చపాతీలోకి ఈ మష్రూమ్ కర్రీ బాగుంటుంది.